Welcome to G R nine news. ప్రతిక్షణం దళిత బహుజన పక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలంలో TMRPS జిల్లా మండల ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా TMRPS రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గూండా రమేష్ మాదిగ, TMRPS భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు మేకల శ్యామ్ మాదిగ మాట్లాడుతూ అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన ఖమ్మం, భద్రాద్రి ఉమ్మడి జిల్లాల్లో జరిగే ఎస్సీ వర్గీకరణ విజయోత్సవ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
జై మాదిగ, ఇటుకరాజు గారి నాయకత్వం.
జై మాదిగ. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలంలో ఖమ్మం జిల్లా, భద్రాద్రి జిల్లా ఉమ్మడి కమిటీ ఈరోజు జరుపుకోవడం జరిగింది. మరి ఈ యొక్క సమావేశానికి భద్రాద్రి జిల్లా అధ్యక్షులు మేకల శ్యామ్ మాదిగ, యువసేన రాష్ట్ర ఉపాధ్యక్షులు మాతంగి సంతోష్ మాదిగ, మన లక్ష్మీదేవిపల్లి మండల అధ్యక్షులు పట్నం కుటుంబరావు మాదిగ, అలాగే భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు పోషం, అలాగే పాల్వంచ పట్టణ అధ్యక్షులు పోతురాజ్ గణేష్, మిగతా TMRPS నాయకులు రావడం జరిగింది. రేపు అక్టోబర్ ఇరవై ఆరో తే తేదీన జరిగే విజయోత్సవ సభను మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లాలో ఉన్న మాదిగలు విజయవంతం చేయాలని ఈ యొక్క విజయోత్సవ సభను ఉద్దేశించి ఇవాళ సమావేశం జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా మాదిగలు అక్టోబర్ ఇరవై ఆరో తారీఖున జరిగే భారీ సభను జయప్రదం చేయాలని చెప్పి మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. జై మాదిగ, జై మాదిగ. ఇటుకరాజన్న నాయకత్వం, ఇటుకరాజన్న నాయకత్వం.
జై మాదిగ, మాదిగ ఐక్యత, ఇటుకరాజు నాయకత్వం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఇరవై ఆరవ తేదీన ఉమ్మడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా రెండు జిల్లాల కమిటీ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధ కల్పించిన సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో దీనిని కొత్తలో నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరుగు తెలంగాణ ఎంఆర్పిఎస్ ఇటుకరాజు నాయకత్వం జరుగు జిల్లా బహిరంగ సభను జయప్రదం చేయాలని మేము కోరుతున్నాం.